ఇంకోటి ఆడియన్స్ లో ఉండే ఎక్కువ క్వశ్చన్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తెలుగు ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అంటారు నైన్ సీజన్ ఎయిట్ గుడ్ క్వశ్చన్ తెలుగులో లేదంటారా మీరు బాగుంది క్వశ్చన్ ఎవరైతే ఈ క్వశ్చన్ అడిగారో వాళ్ళకి ఓకే నైస్ క్వశ్చన్ లెట్స్ హోప్ తెలుగు గేటిగా వినబడాలని అంతేనా మీరు అనేది కంప్లీట్ కంటెస్టెంట్లు కూడా తెలుగు ఉంటే బాగుంటుంది మొత్తం కంటెస్టెంట్లు కూడా అంటే ఏంటంటే ఇప్పుడు తమిళ్లో అవ్వచ్చు హిందీలో అవ్వచ్చు బిగ్ బాస్లు ఉన్నాయి నడుస్తున్నాయి అక్కడ తెలుగు వాళ్ళు నాకు తెలిసినంత అయితే లేరు బట్ తెలుగు ఇండస్ట్రీలో తెలుగు బిగ్ బాస్ అని చెప్పిన తర్వాత ఎక్కువ కంటెస్టెంట్లీ సో మలయాళం తమిళ్ వీళ్ళే వస్తున్నారన్నమాట సో అంటే కొంతమంది ఆల్రెడీ తెలుగులో పాపులర్ అయ్యి కష్టపడి స్ట్రగుల్ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు బట్ ఎందుకు ఛాన్సెస్ రావట్లేదని ఒక క్వశ్చన్ మార్క్ అంటున్నారు మన వాళ్ళకున్న విషయాలు రూపం ఎవరికి లేదేమో అందుకనే అన్ని భాషల్ని మనం ఏ భాషలైనా మనం సహిస్తున్నాం దీనికి తోడు ఇలా సగం ఇంగ్లీషు సగం తెలుగు ఉండడం వల్ల మిగతా భాషల వాళ్ళకి కూడా అర్థమయ్యి అందరూ చూడడం వల్లనే బిగ్ బాస్ హిందీ సీజన్ కూడా దాటిపోయి తెలుగు సీజన్ గిట్గా చూస్తున్నారు ఓకే సో అది కూడా రీజన్ అంటారా రీజన్ కానీ బిగ్ బాస్ ఈజ్ స్ట్రిక్ట్లీ అగెన్స్ట్ స్పీకింగ్ తెలుగు ఐ మీన్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడితే ఇమీడియట్గా బిగ్ బాస్ తెలుగులో మాట్లాడండి అని చెప్తూనే ఉంటారు అక్కడ రెగ్యులర్గా వినబడే అనౌన్స్మెంట్ అది ఓకే సో ఇంకోటి ఏంటంటే మనకి ఆడ ఇప్పుడే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్నకు గొడవ అయింది ఆ గొడవలో మన అబ్బాయి అవి కొన్ని మాట్లాడినారు సో బిగ్ బాస్కి వ్యతిరేకంగా బట్ బిగ్ బాస్ మాత్రం బయటికి పంపించేశారు అని అయితే ఒకటి వచ్చింది సో ఎలిమినేటర్ని సో ఇప్పుడు దీని మీద చెప్పండి హౌస్లో చూసుకుంటే స్ట్రాంగ్ కంటెంట్లో వన్ ఆఫ్ ద స్ట్రాంగ్ కంటెంట్ అని అనుకున్నాను అనుకున్నాను సో థర్డ్ వీకే వచ్చేయడానికి అంటే యాక్చువల్గా లాస్ట్ వీకే వచ్చి ఉండేవాడేమో అవునా ఎందుకు చెప్తాను నేను నామినేషన్స్ పడ్డప్పుడు అతన్ని ఒక నామినేట్ చేశారు ఓకే ఎవరు ఆదిత్య ఆదిత్య అభయ్ నామినేట్ చేశాడు అతను ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ నేను నేను నామినేట్ చేసినా అప్పుడు బిగ్ బాస్ సరిగా విన్నాడు లేదో హీ వాట్ ఎవర్ ఓకే తర్వాత మళ్ళీ నిఖిల్ మళ్ళీ అభయ్ని నామినేట్ చేశాడు అభయ్ నాకు మంచి ఫ్రెండ్ బట్ తన సత్తా ఇంటి కూడా చూద్దాం నామినేషన్స్ లో వస్తే కదా తెలిసేది అందుకే నేను నామినేట్ చేస్తున్నాను నేను కామ్గా ఆ రెండు నామినేషన్ వల్ల అభయ్ నామినేషన్స్లోకి వచ్చిండేవాడు బట్ నేను అది తప్పు అని చెప్పి వెంటనే లేచా ఐ అబ్జెక్ట్ యువర్ ఇది ఒక దరిద్రమైన సాంప్రదాయానికి తెరవిస్తున్నారు అని చెప్పింది వాళ్ళ కోపం కూడా వచ్చింది బట్ వచ్చినా కూడా బిగ్ బాస్ ఎంపీ అయ్యారు నేను చెప్పిన తర్వాత సరే ఇది ఒక దారుణమైన సాంప్రదాయం మీరు ఏమన్నారు అన్ఫిట్ అయిన వాళ్ళని పంపిస్తున్నారు వీళ్ళేమో వెరైటీగా బాగా ఆడేవాడు అందుకే నేను చూద్దాం చూద్దామనుకుందంటే ప్రతి ఒక్కరు ఇదే చెప్తాడు అంతే దిస్ ఇస్ నాట్ ఎ ఫెయిర్ గేమ్ సేఫ్ గేమ్ ఆడుతున్నారు వీళ్ళు అని చెప్పగానే ఎస్ అని చెప్పి నిఖిల్ కి బాగా ఇచ్చాడు బిగ్ బాస్ ఓకే దానివల్ల ఏమైంది నిఖిల్ తన నామినేషన్ మార్చుకోవాల్సి వచ్చింది నామినేట్ చేసి తర్వాత మార్చుకునేట్టు చేసాం మనం నామినేషన్ మారింది లేకపోతే ఆ రోజే అభయ్ బయట నామినేషన్ మేబి ఈ రోజు నేను అక్కడ ముందే అభయ్ వచ్చిండేవాడు ఏదైనా జరగచ్చు బట్ అభయ్ గురించి పర్సనల్ గా చూసుకుంటే సో మీకు ఎలా అనిపించింది అతను గేమ్ కానీ అతను బిహేవియర్ అవ్వచ్చు వెరీ ఫ్రెండ్లీ వెరీ ఫ్రెండ్లీ మంచివాడు అందరికీ హెల్ప్ చేద్దాం అనుకుంటాడు సరదాగా ఉంటాడు అందరితోటి స్ట్రాటజీలు ఉన్నప్పుడు కొంచెం తెలియ చూపిస్తాడు బట్ అదర్వైజ్ అందరితో కలుపుకోలుగా ఉండే ఒక మనిషి అలా సో అనుకున్నారా మీరు అంటే ఈ కంటెస్టెంట్ కొంచెం ఫైనల్ దగ్గర దగ్గర ఉండదు అందరూ అనుకున్నారు అందరూ అనుకున్నాను అబ్బాయి విన్నర్ అవుతాడు అని కూడా చాలా మంది అనుకున్నారు బట్ ఏదైనా జరగవచ్చు అంటే ఇదే కదా అన్లిమిటెడ్ ట్విస్ట్ అంటే సో చివరి దగ్గర ఉంటాను కూడా నేను అభయ్ ఒక్కడొక్కడొక్కడు వస్తున్నాను అదే అంటే ఈ సీజన్ అంటే ఇప్పటివరకు చూసుకుంటే ప్రతి సీజన్ కూడా ఆ జెంట్స్ విన్ అయ్యారు విత్ ఓటీటీ అనేది పక్కన పెడితే సో ఈసారి లేడీస్ విన్ అయ్యే అవకాశం ఉంటే బాగుందని అంటారు సో అలాగే స్ట్రాంగ్ కంటెస్టెంట్లు కొంతమంది ఉన్నారు మీ పర్సనల్ ఒపీనియన్ అంటే ఇప్పుడు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు అబ్బాయిలు జెంట్స్లో కాకుండా లేడీస్లో అయితే ఎవరు బాగా ఆడతారు సీత బాగా ఆడుతుంది మంచి టఫ్నెస్ ఉంది మంచి పాయింట్ మాట్లాడగలదు బ్రెయిన్ షార్ప్నెస్ రెస్పాన్సిబుల్ సిన్సియర్ ఎవ అంటే ఎవరికి ఎలా రెస్పాండ్ అవ్వాలి మంచి చెడు అని తెలుసు లాభం నష్టం కన్నా మంచి చెడు ఎక్కువ ఆలోచిస్తారు అందుకని సీత బట్ టాస్కుల్లో ఇప్పుడు మగవాళ్ళకి కొంచెం స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండదు కాబట్టి నీ కిల్లు కానీ నబిల్ కానీ గట్టిగా ఆడుతుంది సో ఎలా పేరు అవుతుందో చూడాలి సో టాస్క్లో చూసుకుంటే మగవాళ్ళకి ఏమాత్రం తక్కువ లేకుండా నాకు అనిపించిన కంటెస్టెంట్ ప్రేరణ కొంచెం మధ్య చాలా గట్టిగా అవడం అనేది ఎవరైనా నోరు బట్ టాస్క్లో కూడా ఒక అబ్బాయిని లాగడం అనేది అంత ఈజీ కాదు బాగా ప్రయత్నిస్తుంది తనని మీ విషయం ఎలా అనిపించింది మీకు ప్రేరణ వెరీ గుడ్ గర్డ్ నాకు మంచి ఫ్రెండ్ వెరీ ఎంత చాలా షార్క్ కూడా చాలా నాటీ చిలిపిగా ఉంటుంది అని చెప్పాయి తను కూడా గెలిచే అవకాశం ఉంది సో హౌస్లో వెరైటీగా ఈసారి బడ్డీలుగా పంపించారు ఇద్దరిద్దరిని బస్ట్ హౌస్ నుండి బయటికి మాత్రం ఒక్కొక్కరిని పంపిస్తారు హౌస్ నుండి కూడా ఇబ్బంది పంపిస్తే బాగుండే అమ్మా అంటే టూ వీక్స్ కోసం నామినేషన్ పెట్టినా కొంచెం బాగున్నాయేమో అంటే టూ వీక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ వీక్లోనే వాళ్ళు ఏంటో తెలియదు కదా అంటే బీబక్ విషయంలో అదే జరిగింది సరే తను తెలియకుండా వంటగదిలో చేసిన చిన్న తప్పుకే అది నామినేషన్ చేసి సో అయింది అనమాట సో మీకు మా బీబక్ బాగుంటాయి కదా బీబక్క మంచి ఫ్రెండ్ ఇద్దరం కలిసి చూసే ఉంటారు కదా కరాటే కుంపులు ఇది కాకుండా చూడమే చాలా ఉన్నాయి అన్ని దొంగ దొంగ పోలీసు ఇలా రకరకాల అంటే నేను చెట్టు కట్టేసి ఉంటారు ఎప్పుడొచ్చి మంచి మంచి బేబక్క పిల్లు ఉంది అనే విషయం చెప్పింది నాకు ఆ పిల్లి పేరు సింబా అది నేను పాలు పెట్టి పిలిస్తే వచ్చేసి తాగేస్తుంది అంటే నువ్వు పిలవక్కర్లేదు బేబక్క ఇట్లా చెప్పినా కూడా వచ్చేసి పాలు అంటే ఎందుకు అంటే సింబాలిక్ అంటే సింబాల్ వచ్చి లిక్ చేస్తుంది సింబాలిక్ అంటే నువ్వు అంటే అది సింబాలిక్ కదా ఇలా మంచి జోక్లు నేను ఆ చాలా జోకులు వేసారు చాలా టైం మాకు కొన్ని కొండే చూపించారు సో చాలా మిస్ అనుకోవచ్చా మీరు బాబా మిస్ అయ్యేంతా తెలియాల్సింది కొన్నది అది అయి కరెక్ట్ ఫ్రెండ్ మొత్తం నన్నే చూపిస్తే అది కూడా అన్ఫేర్ కదా అని అనుకున్నారేమో అలా సానికి ఆ జోకులు అర్థం కాలేదు బట్ మీరు వచ్చే ఒక త్రీ డేస్ ముందు వరకు మిమ్మల్ని చూపించలేదు అది కదా అంటే ఓటింగ్ అనేది ఇంపార్టెంట్ సో అట్లా చేశారు అని అనిపించింది సరే ఫైనల్ ఆ బిగ్ బాస్ హౌస్ అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదో వెళ్ళాలి ఆ లైఫ్ లో ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలంటారు మీరు దాని నుండి ఏం నేర్చుకున్నారు ఏం నేర్చుకున్నాను కనబడే అంతా నిజం కాదు ఆల్ దట్ ఈస్ నాట్ గోల్డ్ అప్పరెన్స్ కెన్ బి డిసెప్టివ్ మనుషుల నిజ స్వరూపాలు వేరే ఉంటాయి బయటికి కనిపించినట్టు కాదని